ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంటి వాస్తుకి చాలా ప్రాముఖ్యత ఉంటుంది వాస్తు విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి ఒక ఇంటికి బాగా కలిసి రావాలంటే అది మీ ఇంటి వాస్తును బట్టే ఉంటుంది మీరు ఉండేది సొంతిల్లైనా లేదా అద్దె ఇల్లైనా మీ ఇంటికి వాస్తు వర్తిస్తుంది ముఖ్యంగా అద్దె ఇంట్లో నివసించే ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా కొన్ని వాస్తు చిట్కాలను తెలుసుకోవాలి లేకపోతే మీ జీవితంలో ఎదుగుదల ఉండదు అద్దె ఇళ్లలో ఎలాంటి వాస్తును పాటించాలి త్వరగా సొంతిల్లు కట్టుకోవాలంటే ఎలాంటి వాస్తు పరిహారాలు పాటించాలి అనే విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ శ్రీరామ్ అని కామెంట్ చేయండి గృహప్రవేశాలు చేసేటప్పుడు కొత్త ఇంట్లో పాలు పొంగిస్తారు కానీ అద్దె ఇళ్లలోకి మారినప్పుడు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ పాలు పొంగించకూడదు అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే ఆ శుభ ఫలితం మొత్తం ఆ ఇంటి యజమానికే చెందుతుంది కాబట్టి అద్దె ఇళ్లలోకి మారేటప్పుడు ఒక మంచి రోజును చూసుకుని కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే సరిపోతుంది పాలు పొంగించాల్సిన పనిలేదు అద్దె ఇళ్లలో పాలు పొంగిస్తే మీ సొంతింటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయట కాబట్టి అద్దె ఇళ్లలోకి ప్రవేశించేటప్పుడు పొరపాటున కూడా ఇంట్లో పాలు పొంగించకండి అద్దె ఇంట్లో నివసించేవారు దక్షిణముఖంగా ఉండే ఇంటిని ఎంచుకోండి వాస్తుపరంగా దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి పుష్కలంగా సంపద చేకూరుతుంది అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లలోకి దేవతలు ప్రవేశిస్తారు మరీ ముఖ్యంగా చెప్పుల షాపు దగ్గర్లో ఇంటిని తీసుకుంటే లక్ష్మీ కటాక్షంతో మీరు కచ్చితంగా కోటీశ్వరులయ్యే అవకాశం ఉంటుంది కొత్త ఇంట్లోకి మారేటప్పుడు తప్పనిసరిగా ఒక మంచి రోజును చూసుకుని శుభముహూర్తంలో ఇంట్లోకి అడుగుపెట్టాలి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్నపళంగా ఇంటిని మారకూడదు దీనివల్ల అనేక సమస్యలు ఏర్పడతాయి శుక్రవారం రోజున కొత్త ఇంట్లోకి ప్రవేశిస్తే డబ్బుపరంగా బాగా కలిసి వస్తుంది శుక్రవారం కుదరనివారు బుధవారం లేదా గురువారం రోజున కొత్త ఇంట్లోకి మారవచ్చు ఇక అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం రోజున ఇల్లు మారవచ్చు కాని పొరపాటును కూడా సోమవారం మరియు మంగళవారం రోజుల్లో కొత్త ఇంట్లోకి అడుగు పెట్టకూడదు ఈ రెండు రోజుల్లో ఇల్లు మారితే మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి కొత్త ఇంట్లోకి అడుగుపెట్టేటప్పుడు కొత్త చీపురుతో ఇంట్లోకి అడుగు పెట్టాలి చీపురు పట్టుకొని ఇంట్లోకి అడుగుపెడితే మీ ఇంట్లో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది ఇంట్లో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశించకుండా మీ ఇంట్లోకి దైవశక్తులు ఆకర్షించాలంటే మీ ఇంటి గుమ్మం ముందు పసుపుతో స్వస్తిక్ గుర్తును గీయండి ఇంటి ముందు స్వస్తిక్ గుర్తు ఉంటే మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పనిసరిగా పూజగది విడిగా ఉండాలి ఇంట్లో పూజగది విడిగా లేకపోతే మీ పూజ గదిలో ఒక నెమలి పించాన్ని పెట్టుకోండి తద్వారా మీ ఇంటికి వాస్తు దోషాలు ఏర్పడకుండా ఉంటాయి వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి పూజగది ఈశాన్యంలో కాని ఉత్తర దిశలో కాని ఉండాలి అప్పుడు మాత్రమే మీరు చేసే పూజలకు ఫలితం తగ్గుతుంది వాస్తు ప్రకారం ప్రతి ఒక్కరి గుమ్మానికి ఖచ్చితంగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి నరదిష్టి చాలా భయంకరమైనది ఎదురింటి చెడచూపు మన ఇంటిపై పడితే మన కుటుంబమంతా సర్వనాశనమైపోతుంది కాబట్టి ప్రతి ఒక్కరి ఇంటి ముందు తప్పనిసరిగా దిష్టి యంత్రాలు కట్టుకోవాలి ఇంటి ముందు గుమ్మడికాయ కట్టుకుంటే చాలా మంచిది అలాగే కలబంద మొక్కను కూడా కట్టుకోవచ్చు అలాగే ఒక ఎర్రటి వస్త్రంలో రాళ్ల ఉప్పును మూటకట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీస్తే ఇంట్లో డబ్బు సమస్యలు ఏర్పడకుండా ఉంటాయి ఈశాన్య దిశలో బరువులు పెట్టకూడదు ఇంటి ఈశాన్యం ఎప్పుడు ఖాళీగా ఉండాలి ఇక ఆగ్నేయ దిశలో వంటగది ఉండాలి ఇక రాత్రి సమయంలో నిద్రపోయేటప్పుడు దక్షిణం లేదా పడమర వైపుకు మీ తల ఉండాలి ఉత్తర వైపుకు తలపెట్టి నిద్రపోకూడదు అద్దె ఇంట్లో నివసించేవారు మీ పూజగదికి డోర్లు ఉండేలా చూసుకోండి అయితే ఎట్టి పరిస్థితుల్లోనూ వంటగదిలో పూజగది ఉండకూడదు డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి రావాలంటే మీరు నివసిస్తున్న ఇంట్లో ప్రధాన ద్వారానికి ఎదురుగా ఒక చిన్న అద్దాన్ని పెట్టుకోండి తలుపుకి ఎదురుగా అద్దం ఉంటే మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది ఇక మనలో చాలామందికి సొంతింటి కళ ఉంటుంది సొంత ఇల్లు కట్టుకోవాలని లేదా ఒక ఇంటిని కొనుక్కోవాలని కోరుకుంటారు అలాంటివారు శనిదేవుడని ప్రసన్నం చేసుకోవాలి మన ఇంటిపై శని దేవుని అనుగ్రహం ఉంటేనే మీ సొంతింటి కల నెరవేరుతుంది కాబట్టి ప్రతి శనివారం మీ ఇంటి పడమర ముఖంగా ఒక చిన్న దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదవండి మీ సొంతింటి కల ఖచ్చితంగా నెరవేరుతుంది అదేవిధంగా ఎవరైతే భూములు కొనాలని కోరుకుంటారో అలాంటివారు ప్రతి మంగళవారం నాడు గోమాతకు ఆహారంగా పచ్చి గడ్డిని తినిపించండి భూములు కొనే యోగం సిద్ధిస్తుంది ఇక అద్దె ఇళ్లలో నివసించేవారు బాగా వెలుతురు వచ్చే ఇంటిని ఎంచుకోండి ఇంట్లోకి సూర్యకిరణాలు ప్రవేశిస్తే మీ ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది ఇంటిని ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి అలాగే ఉప్పునీటితో ఇంటిని శుభ్రం చేసుకోవాలి ఇక వారానికి ఒకసారి ఇల్లంతా సాంబ్రాని పొగను వేయాలి ఇంటి గుమ్మానికి ఎదురుగా గోరింటాకు చెట్లు ఉండకూడదు బాగా డబ్బు సంపాదించాలని కోరుకునేవారు మీ ఇంటి నైరుతి దిశలో మనీప్లాంట్ మొక్కను పెంచుకోండి ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది ఇంటి గుమ్మానికి ఎదురుగా లిఫ్ట్ ఉండకూడదు అలాగే మెట్లు ఉండకూడదు గుమ్మానికి ఎదురుగా విద్యుత్ స్తంభాలు ఉండకూడదు వీటివల్ల మీ ఇంట్లోకి నెగటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది మీరు కొత్తగా అద్దె ఇంట్లోకి వెళ్లినప్పుడు మొదటి మూడు నెలల్లో మీకు ఏమైనా సమస్యలు ఏర్పడితే ఆ ఇంటిని వెంటనే ఖాళీ చేసేయండి అదేవిధంగా మొదటి మూడు నెలల్లో ఏదైనా మంచి జరిగితే ఆ ఇల్లు మీకు కలిసొచ్చినట్టే కాబట్టి మొదటి మూడు నెలల్లోనే మీకు అద్దె ఇల్లు కలిసొస్తుందా లేదా అని చాలా సులభంగా తెలుసుకోవచ్చు ఇల్లు కట్టుకోవాలని కోరుకునేవారు ఎక్కువగా దానధర్మాలను చేయండి ఇది మీ పుణ్యాన్ని పెంచుతుంది నైరుతి దిశలో బాల్కనీ ఉంటే కుటుంబంలో అనారోగ్య సమస్యలు పెరుగుతాయి నైరుతి దిశలో బెడ్రూం ఉండాలి అద్దెళ్లలోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏవైనా ఆత్మహత్యలు జరిగాయా అని ఒకటికి రెండుసార్లు తెలుసుకోండి అద్దె ఇంట్లోకి మారాలనుకుంటే శ్రావణమాసం ఆషాఢమాసం భాద్రపదం ఈ మూడు మాసాలలో ఇల్లు మారితే చాలా మంచిది ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి